వ్యక్తుల కన్నా భక్తులే ముఖ్యమని జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ తెలిపారు. తిరుపతిలో వివాదాస్పదంగా మారిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు. ఆలయ నిర్మాణం అద్భుతంగా తిరుమల ఆలయాన్ని తలపించేలా ఉందని, అయితే ఈ ఆలయాన్ని రెండు వేల పదహారులో అప్పటి ఎంఆర్ఓ నిర్మించారని, ఎంఆర్ఓ ఎవరైతే వారే ఈ ఆలయానికి చైర్మన్ అవుతున్నారని కిరణ్ తెలిపారు. ఒకవేళ ఇతర మతస్థులు ఎంఆర్ఓగా వస్తే పరిస్థితి ఏంటి? క్రిస్టియన్ లేదా ముస్లిం ఎంఆర్ఓ వస్తే చర్చి లేదా మసీదు కడతారా అని ఆయన ప్రశ్నించారు. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని, అలా జరగకుండా ఉంటే ఎంత దానికైనా పోరాటం చేస్తామంటూ హెచ్చరించారు.
ఈరోజు తిరుపతి అర్బన్ స్థానిక ఎంఆర్ఓ ఆఫీసు, ఇక్కడ ఇక్కడ అన్ని కార్యాలయాలు, ముఖ్యమైన కార్యాలయాలు ఇక్కడే ఉంటాయి. ఇక్కడికి ఒక జనసేన పార్టీ ప్రతినిధిగా కాకుండా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా కూడా రావచ్చు, వచ్చినా అనుకోండి, వచ్చాను కూడా. కారణం ఏమంటే గత నాలుగైదు రోజులుగా ఇక్కడ ఒక అద్భుతమైన దేవాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ దేవాలయము గురించి టీవీలో, పేపర్లో, సోషల్ మీడియాలో కొంచెం వివాదంగా వార్తలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేసి కూడా చాలామంది సనాతన ధర్మం కోసం పాటుపడుతున్న నాయకుల దగ్గర మేము పనిచేస్తున్నాం కాబట్టి ఏంటి అలిగేషన్ చూద్దాం, ఒకసారి చూసి అధిష్టాన దృష్టికి తీసుకెళ్దాము, ఎందుకు ఇలా దీని మీద వార్తలు వస్తున్నాయని చూడడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ విచ్చేసి చూశాను. ఇక్కడ గుడి అద్భుతంగా ఉంది, ఆశ్చర్యకర విషయాలు కూడా ఉన్నాయి. అంటే కొంతమంది ఏమంటారంటే ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ ప్రభుత్వ స్థలం ఇది, ఆ ప్రభుత్వ స్థలంలో గుడి మనం కట్టుకోవడానికి ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి, అనుమతి తీసుకోలేదని కలెక్టర్ గారికి చెప్పామంటారు. ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి ఈ గుడి ఎవరు నిర్మించారో గతంలో తొంభై ఆరులో రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో అప్పుడున్న ఎంఆర్ఓ గారు దీన్ని నిర్మించారు. ఇప్పుడు ఏ ఎంఆర్ఓ వచ్చినా దీన్ని ఆయన దీన్ని చైర్మన్గా ఉంటారు. ఈ టెంపుల్కి ఎవరు వచ్చినా ఉంటారు. ఓకే, ఒకవేళ వేరే మతాలు వస్తే అప్పుడు చెప్పలేము, హిందువులు వస్తే మాత్రం వాళ్ళే ఈ టెంపుల్కి చైర్మన్గా ఉంటారు. వేరే మతస్థులు వస్తే అప్పుడు పరిస్థితి వేరే మార్చుకుంటారు, అది అప్పుడు పరిస్థితి చూడాలి. కానీ ఎందుకు వివాదంగా మారిందంటే ఇక్కడ నిజంగా గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది, మంచి గుడి, ఇక్కడ ఒక చిన్ని మిన్ని కళ్యాణ మండపం లాగా ఉంది, ఇక్కడ వాహనాలకి ఒక పెద్ద మండపం ఉంది.